V one news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలల్లో బోధన నాణ్యతను పెంపొందించే దిశగా జిల్లా కలెక్టర్ స్వయంగా పాఠశాలల పరిశీలన చేయడం విద్యారంగానికి దిశానిర్దేశకంగా మారిందని విద్యావేత్తలు అభిప్రాయపడుతున్నారు. నిర్మల్ జిల్లా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేటు బడులకు ధీటుగా నాణ్యమైన విద్యాబోధన కొనసాగుతోంది.
ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ స్వయంగా నిర్ధారించారు. మంగళవారం నాడు కలెక్టర్ నర్సాపూర్ మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల పరిసరాలను, తరగతి గదులను పరిశీలించారు. కలెక్టర్ విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడి యూనిఫారంలు, పాఠ్యపుస్తకాలు, నోటుబుక్కులు అందుకుంటున్నారో లేదో అని తెలుసుకున్నారు. ఏమైనా ఇబ్బందులు ఎదురైతే వాటిని వెంటనే ఉపాధ్యాయులకు తెలపాలని సూచించారు. తరగతి గదులలో బోధన నాణ్యత, సిలబస్ పురోగతి, విద్యార్థుల అవగాహన స్థాయిని కూడా కలెక్టర్ సమీక్షించారు. విద్యార్థులకే బోర్డుపై పటాలు గీయించి వారి నేర్చుకునే సామర్థ్యాన్ని అంచనా వేశారు. బోర్డు పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో విద్యార్థులు భయపడకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రణాళికాబద్ధంగా చదువుకోవాలని కలెక్టర్ సూచించారు. పదవ తరగతి జీవితంలో కీలక మలుపని పేర్కొంటూ క్రమశిక్షణతో కష్టపడితే ఉన్నత స్థాయిలో ఎదగొచ్చని విద్యార్థులను ప్రోత్సహించారు. విద్యార్థుల హాజరు శాతం, సిలబస్ పూర్తి స్థితి, బోధనా నాణ్యతపై కలెక్టర్ ఉపాధ్యాయులను ప్రశ్నించారు. ప్రతిరోజు విద్యార్థులు, ఉపాధ్యాయులు పూర్తి హాజరుతో ఉండాలని ఆదేశించారు. చదువులో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి వారికి ప్రత్యేక పథకాలు అమలు చేయాలని సూచించారు. తదుపరి పాఠశాలలో అందించే మధ్యాహ్న భోజనాన్ని కూడా పరిశీలించారు. మెనూ ప్రకారం నాణ్యమైన, రుచికరమైన ఆహారం అందించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కేజీబీవీ విద్యార్థిని ప్లక్ష్య స్వయంగా వేసిన కలెక్టర్ చిత్రపటాన్ని అందజేసింది. ఆమె ప్రతిభను కలెక్టర్ అభినందించారు. ఈ సందర్శనలో జిల్లా విద్యాశాఖ అధికారి డి భోజన్న, మండల ప్రత్యేక అధికారి అంజీ ప్రసాద్, తహసీల్దార్ శ్రీకాంత్, ఎంపీడీఓ పుష్పలత తదితర అధికారులు పాల్గొన్నారు.
ఎంత ఎంత లో వాయిస్ తోటి అడుగుతున్నారా? అడుగుతున్నారా? క్లాస్లో మాక్సిమం క్వశ్చన్స్ ఎవరు అడుగుతున్నారు?
క్వశ్చన్స్ అడిగేవారు రైజ్ హ్యాండ్ రైజ్ చేయండి.
అడగండి. ఇప్పుడు మీరు అడగచ్చు, ఎగ్జామ్ హాల్లో అడగడానికి కుదరదు కదా. ఇదే టైం ఉంది. మీరు పదిసారి అడిగితే కూడా ఏం కాదు. గ్రూపింగ్స్ చేశారా వాళ్ళకి? ఏబీసీ ఏ సబ్జెక్ట్ ఉంది? ఎవరైనా చదువుతారా? ఈ చాప్టర్ చదవండి, ర్యాండమ్గా చదవండి.
లక్షల అత్యధిక జనాభా కలిగిన దేశంలో ప్రజలంతా సమావేశం కావడం, చర్చించడం, నిర్ణయాలు తీసుకోవడం సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ ఎన్నికల అవకాశం ఏర్పడింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం స్వతంత్రం పొందిన నాటి నాటి నుండి ఎన్నికల ద్వారా ప్రజాస్వామ్య విలువలకు గట్టి పునాదులు వేసుకుంది. దేశం.
Very good, very good, very good, very good.
ఒకరోజు తోటపప్పు, ఒకరోజు పెసరపప్పు, నిన్న తోటపప్పు,
నిన్న ఏం వండారా? ఆహా,
ఇక ఆకుకూరలు వేస్తాం, పప్పు, పుల్లకూర కానీ పాలకూర కానీ.
వాటర్ ఎక్కువ లేదు కదా.
లేదు.
ఎన్ని సంవత్సరం నుంచి ఉన్నారా మీరు
మేము మేడం పన్నెండు సంవత్సరాలు.
ఇక్కడే? ఇదే పనేనా?
ఇదే.
మీ పేరు?
రాజు మాడిగాని రాజు.
మాడిగా రాజు. బాయ్స్ తరపు నుంచి ఎవరు రాలేదు. Call You can uh, explain excretory system. నాకు ఫస్ట్ ఇది పేరు ఏంటి చెప్పగలుగుతారా మీరు? ఏంటి? ఎనీవన్?
ఎక్కువ ఉంటే రెండు గంటలు
కొత్త ఇది మల్టిపుల్ టైమ్స్
తీసేస్తాం సార్. నీళ్లు తీసేస్తాం, నీళ్ళు తీసేయండి పెట్టాము.
अरे गणेश, उधर उधर मत देख माजा उधर. अरे ए गणेश.
ఒకరోజు తోటపప్పు, ఒకరోజు పెసరపప్పు, నిన్న తోటపప్పు,
నిన్న ఏం వండారా? ఆహా,
ఇక ఆకుకూరలు వేస్తాం, పప్పు, పుల్లకూర కానీ పాలకూర కానీ.
వాటర్ ఎక్కువ లేదు కదా.
లేదు.
ఎన్ని సంవత్సరం నుంచి ఉన్నారా మీరు
మేము మేడం పన్నెండు సంవత్సరాలు.
ఇక్కడే? ఇదే పనేనా?
ఇదే.
మీ పేరు?
రాజు మాడిగాని రాజు.
మాడిగా రాజు.
ఎక్కువ ఉంటే రెండు గంటలు.
अरे गणेश, उधर उधर मत देखो, आजा उधर। अरे ए गणेश।